Pushpa two మొత్తంగా పదిహేడు వందల కోట్ల వసూళ్లతో టాప్ త్రీ ఇండియన్ ఫిల్మ్స్లో మూడో స్థానంలో ఉందంటున్నారు. అంతవరకు బానే ఉంది. హిందీలో భారీ వసూళ్లు వచ్చాయనే మాట కూడా తూటాలా దూసుకెళ్తోంది. అది కూడా ఓకే. ఎటొచ్చి సమస్య ఏంటంటే ఇన్ని కోట్లు రాబట్టిన ఈ సినిమాను బ్లాక్ బస్టర్ కాదంటున్నారు. ఒక దగ్గరైతే ఇది డిజాస్టర్ అని తేల్చారు. అస్సలు తగ్గనన్న బన్నీ సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత తగ్గాల్సి వచ్చింది. ఆ వివాదం సంగతి ఎలా ఉన్నా ఒకే సినిమా అయితే హిట్ అవ్వాలి, లేదంటే ఫ్లాప్ అవ్వాలి, మరీ కాదంటే యావరేజ్గా అయినా ఆడాలి. కానీ ఒకే సినిమా రెండు మూడు సార్లు హిట్ అవుతుంది, మూడు నాలుగు సార్లు ఫ్లాప్ అవుతుందా? అదెలా సాధ్యం? కానీ పుష్ప సీక్వెల్లో అలాంటి విచిత్రమే జరిగింది. ఇది మూడు సార్లు హిట్, రెండు సార్లు ఫ్లాప్, ఒకసారి యావరేజ్ లాంటి రిజల్ట్ని సొంతం చేసుకుంది. అదెలా సాధ్యమో మీరే చూసేయండి.
Pushpa two movie హిట్టా ఫట్టా? పదిహేడు వందల కోట్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయంటే బ్లాక్ బాస్టర్ అనే అనాలి. కానీ ఇదే మూవీ రెండు సార్లు హిట్టు, మూడు సార్లు ఫ్లాపు, ఒకసారి యావరేజ్ అంటున్నారు. ఈ కామెంట్లు నిజానికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి లెక్కలోకి తీసుకోవాలంటున్నారు. అదే చాలా విచిత్రమైన వాదనగా మారింది. ఎందుకంటే ఏ మూవీ అయినా అయితే బ్లాక్ బస్టర్, లేదంటే ఫ్లాప్, మరీ కాదంటే యావరేజ్ టాక్తో ఆడుతుంది. కానీ pushpa two మాత్రం విచిత్రం. మల్లు అల్లు అనిపించుకునేంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న మల్లువుడ్లో pushpa two డిజాస్టర్ అని తేల్చారు. ఇరవై కోట్లు పెట్టి pushpa two రైట్స్ కొంటే మూడు కోట్లకు మించి రాలేదు అక్కడ. విచిత్రం ఏంటంటే కర్ణాటకలో pushpa two మూవీ యావరేజ్గా ఆడింది. ఏరియా రైట్స్కి పెట్టిన మొత్తం వచ్చేసింది, కానీ లాభాలు రాలేదు. సో అలా చూస్తే శాండిల్వుడ్లో pushpa two మూవీ జస్ట్ యావరేజ్గా సరిపెట్టినట్టు. మరి తమిళనాడు, ఏపీ, తెలంగాణ పరిస్థితి ఏంటి? ఇక్కడే విచిత్రం జరిగింది. తమిళనాడులో బిలో యావరేజ్గా ఆడిన pushpa two మూవీ తెలంగాణలో, ఆంధ్రాలో ఇంకా బ్రేక్ ఈవెన్ సాధించలేదు. అంటే ఏరియా రైట్స్ కొన్న బ్యాచ్కి పెట్టిన పెట్టుబడి ఇంకా తిరిగి రాలేదట. ఒక్క రాయలసీమలోనే బ్రేక్ ఈవెన్ సాధించిన పుష్ప టూకి నార్త్ ఇండియా మాత్రమే కలిసి వచ్చింది. ఇన్ని చోట్ల ఫ్లాప్, యావరేజ్ టాక్ తెచ్చుకున్న pushpa two మూవీ హిందీలో మాత్రం బ్లాక్ బస్టర్. అక్కడే ఏడు వందల డెబ్బై కోట్ల వరకు వసూళ్లు రాబట్టిన pushpa two యూఎస్లో కూడా పదిహేను మిలియన్లు రాబట్టి బ్రేక్ ఈవెన్ సాధించింది. కాకపోతే యూఎస్లో కూడా హిందీ వర్షన్కే డబ్బులు బాగా వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ వర్షన్లే సోసోగా ఆడాయి. అందుకే హిందీలో హిట్టు, సౌత్లో ఫట్ అంటున్నారు. కానీ పదిహేడు వందల కోట్ల వసూళ్లు వచ్చాక కూడా చాలా చోట్ల ఫెయిల్యూర్ అనిపించుకుంది మాత్రం pushpa two మూవీనే.